Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Rajamouli Mahesh బాబుతో సినిమా తీస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా సెట్లో ఒక ఇంట్రెస్టింగ్ విషయం చర్చకు వచ్చింది. అది ఏంటో తెలుసా? Watch the story. Rajamouli Mahesh బాబుతో మహాభారతం సినిమాలో కృష్ణుడి పాత్రకు మీరు ఎలా ఉంటారో అని ఆలోచిస్తున్నా అన్నాడట. అయితే మహేష్ బాబు ఏమీ సమాధానం చెప్పకుండా ఒక చిరునవ్వు నవ్వాడట. అయితే రాజమౌళి కూడా తన తండ్రి విజయేంద్ర వర్మను కూడా అదే అడిగినప్పుడు మహేష్ బాబు తన ముఖ కళికలు, పంచి డైలాగ్స్తో సినిమాని సూపర్ హిట్ చేస్తాడు. కానీ పౌరాణిక పాత్రలో యుద్ధ సన్నివేశాలు, కొన్ని పౌరాణిక డైలాగ్స్ ఉంటాయి. అవి మహేష్ చెప్పగలడా అన్నాడు. కానీ కృష్ణుడి పాత్రకు మహేష్ సెట్ అవుతాడని నేను బలంగా నమ్ముతున్నా అన్నాడట విజయేంద్ర వర్మ. అయితే అదే విషయంపై లండన్లో జరిగిన రాయల్ హాల్లో జరిగిన లైవ్ మీటింగ్ తర్వాత ఎన్టీఆర్తో కూడా ఈ చర్చ జరిగిందట. అయితే ఎన్టీఆర్తో కూడా మహేష్ బాబు కృష్ణుడి పాత్రకు సెట్ అవుతాడని అందరూ అంటున్నారు. మీరు అర్జునుడిగా క్యారెక్టర్లో సెట్ అవుతారని అనుకుంటున్నాను. అయితే ఎన్టీఆర్ ఓకే అన్నాడట. మళ్ళీ రాజమౌళి మహేష్ ఇంతవరకు పౌరాణిక సినిమాల్లో నటించలేదు, డైలాగ్స్ గురించి ఆలోచిస్తున్నా అనగానే దానిదేముంది, వేరే వాళ్ళతో డబ్బింగ్ చెప్పించవచ్చు కదా అన్నాడట ఎన్టీఆర్. అవును, అది కూడా నిజమే అన్నాడట రాజమౌళి. అయితే ఏ హీరో అయితే బాగుంటుంది అని ఎన్టీఆర్నే అడిగాడట రాజమౌళి. సో ఎన్టీఆర్ చటుక్కున విజయ్ దేవరకొండ అయితే బాగుంటుంది, తన వాయిస్ కూడా కృష్ణుడి పాత్రకి బాగా సెట్ అవుతుందని ఎన్టీఆర్ చెప్పాడట. సో అయితే మీరేమనుకుంటున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కృష్ణుడు మహేష్ బాబు కృష్ణుడికి సెట్ అవుతాడా లేకపోతే ఎన్టీఆర్ సెట్ అవుతాడా అనేది మీ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.